Vemulawada మున్సిపాలిటీ ప్రజలందరికీ, ఓటర్స్కి ఆర్డీఓ vemulawada తరఫున నమస్కారము. ఈరోజు మున్సిపల్ ఎన్నికలకి మనకి ఓటింగ్ ప్రక్రియ స్టార్ట్ అయింది. ఈరోజు 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. మనకి మన vemulawada మున్సిపాలిటీలో 28 వార్డులు, పోలింగ్ స్టేషన్స్ 58, కంటెస్టింగ్ క్యాండిడేట్స్ 113, టోటల్ ఓటర్లు 40,000. సో అందరు ఓటర్లకి విజ్ఞప్తి ఏదంటే, ఈరోజు వచ్చి మీరందరూ, మీకు ఆల్రెడీ ఓటర్ స్లిప్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక ఐడెంటిటీ కార్డు తీసుకొచ్చి ఈరోజు స్టార్ట్ అయింది కాబట్టి 5 గంటల లోపు మీరు ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకు అని అంటే ఓటు హక్కు అనేది మన ఇండియాలో డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి, మన హక్కు కాబట్టి మీరందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. మన క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ మన vemulawada మున్సిపాలిటీలో 6 ఉన్నాయి, 12 సెన్సిటివ్, 58 వార్డుల 58 పోలింగ్ స్టేషన్లలో కూడా మనము టోటల్ వెబ్ కాస్టింగ్ పెట్టాము. ఎక్కడైతే క్రిటికల్ ఉందో లోపల కూడా పెట్టాము, బయట కూడా పెట్టాము. పోలింగ్ సిబ్బంది, POs, APOs, other polling party, micro observers, zonal officers, route officers అందరు కూడా అవైలబుల్ ఉన్నారు. అందరు కూడా తన తన పోలింగ్ స్టేషన్లో ఉన్నారు. ఇప్పటి వరకు అయితే మంచిగా శాంతియుతంగా నడుస్తుంది. దానికోసం కూడా పకడ్బందీ చర్యలు తీసుకోవడం జరిగింది. పోలింగ్ పర్సనల్స్ కూడా మనకి 450 వరకు డిప్లాయ్ అయ్యారు. సో టోటల్ vemulawada మున్సిపాలిటీలో మొత్తం శాంతియుతంగా జరుగుతుంది.